హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే చింతచిగురుతో dum బిరియానీ. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. చింతచిగురు అనేటప్పటికి పులుపు అని భయపడుతున్నారు కదా, మనకి కాస్త ఇందులో మసాలా ఫ్లేవర్స్ వేస్తాం కదండి, దానివల్ల అంత పులుపు అనిపించదు. కాకపోతే బిర్యానీ అనేది కాస్త మసాలా ఘాటుతోటి అలానే కాస్త చిన్న చిన్న పులుపులుగా అనిపిస్తుందండి. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా చింతచిగురుని శుభ్రంగా వాష్ చేసుకొని స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత చింతచిగురుతో పాటు మనం కాంబినేషన్గా మిల్ మేకర్ని తీసుకుంటున్నానండి. ఒకవేళ నాన్ వెజ్ తినే వాళ్ళైతే మనం ఈ మిల్ మేకర్ ప్లేస్లో చికెన్ని మటన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే మిల్ మేకర్తో చేస్తున్నాను. మనం నాన్ వెజ్లో చికెన్ కానీ మటన్ కానీ తీసుకుంటే కనుక మిల్ మేకర్లా మనం ఉడకబెట్టక్కర్లేదండి, అది మనం డైరెక్ట్గానే యూస్ చేసుకోవచ్చండి. దీన్ని అయితే కాస్త వాటర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. మరి ఇలా స్ట్రైన్ చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ని కాస్త గోరువెచ్చగా ఉంటుండగానే మనం చేతులతో ఇలా ప్రెస్ చేసి మిల్ మేకర్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని మనం తీసేయాలండి. ఇలా మొత్తం ఈ మిల్ మేకర్ని అంతా ఇలా స్క్వీజ్ చేసుకొని చక్కగా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకుందాం. మరి ఇలా స్క్వీజ్ చేసుకున్న ఈ మిల్ మేకర్ మనకి ఈ విధంగా చూడండి ఒక్కసారి, ఇలా మెత్తగా మనకి ఉడికిపోయిన మిల్ మేకర్తో మనం ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ చింతచిగురు. చింతచిగురుకున్న కాడలన్నీ మనం తీసేసి వాష్ చేసి పెట్టుకున్న ఈ చింతచిగురుని మనం ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనం ఈ చింతచిగురు మిల్ మేకర్తో పాటు మసాలాస్ అన్నీ వేసి మ్యారినేషన్ చేస్తామండి. ముందైతే మనం గరం మసాలా పౌడర్ని వేస్తున్నాను. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర పౌడర్, కాస్త మిరియాల పౌడర్, ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్నాం కదా. ఒక్కసారి ఈ మిల్ మేకర్ మీద ఉన్న తడితో ఇవి ఒక్కసారి మిక్స్ అయ్యాయి అంటే కాస్త మిల్ మేకర్ అనేది చప్పదనం పోతుందండి. ఇలా ఒక్కసారి పౌడర్స్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త మ్యారినేషన్కి ఎంతైతే సాల్ట్ కావాలో ఆ సాల్ట్ అనేది మనం టేస్ట్కి తగ్గట్టు వేసేసుకుంటాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా ఒక్కసారి కలిసేట్టుగా కలిపేసుకుందామండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకుంటున్నానండి. దీన్ని ఫ్రెష్గా దంచుకున్నాను నేను. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఒకసారి వేసుకొని అంతా ఒక్కసారి కలిసేట్టుగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో విడిగా మసాలాస్ తీసుకున్నాను నేను. అందులో లవంగాలు, దాల్చిన చెక్క, మసాలా పువ్వు వేసుకున్నాను. ఆ తర్వాత కాస్త లెమన్ని నేను ఆల్రెడీ మనకి చింతచిగురు అనేది కాస్త పుల్లగా ఉంటుంది కదా, నేను రైస్కి తగ్గట్టే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ rice తీసుకుంటున్నాను. దానికి ఒక వన్ లెమన్ వాడుతున్నానండి. ఇలా లెమన్ని స్క్వీజ్ చేసుకోవడం వల్ల కాస్త మనకి పులుపుదనం అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా లెమన్ స్క్వీజ్ చేసిన తర్వాత మొత్తం ఒక్కసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లో నేను ఒక కప్పుడు పెరుగు తీసుకుంటున్నానండి. వేసుకొని చక్కగా ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకోండి.
ఇలా కలుపుకున్న దాంట్లో మనం పుదీనాను తీసుకుంటున్నామండి. దీన్ని కాస్త ఒక గుప్పెడు పుదీనా తీసుకొని మంచి ఫ్లేవర్ వస్తుంది, దీన్ని వేసేసుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరని వేస్తున్నాను. పుదీనా కొత్తిమీర వల్ల మనకి బిర్యానీ అనేది మంచి అరోమా వస్తుందండి. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేస్తున్నాను. మిగతా వాటిని పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత మనం దమ్లో యూజ్ చేద్దామండి. ఇలా మొత్తం అన్నీ ఒక్కసారి కలిపేసుకోండి. ఇది అంతా ఒక్కసారి మిక్స్ అయిన తర్వాత కాస్త స్పైసీనెస్ కోసం నేను పచ్చి కారాన్ని యూజ్ చేస్తున్నాను. ఇది కూడా నేను ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. ఇలా కలపడం ద్వారా మనకి మిల్మేకర్ అలానే చింతకూరకి చక్కగా పెరుగు అలానే మసాలాస్ అన్ని చక్కగా మనకి పడుతుందండి. తర్వాత ఆయిల్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి. ఇది మనం ఉల్లిపాయలు వేయించుకున్న నూనె ఉంది కదా, ఆ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసేసు ఇలా ఎక్కువ సార్లు మనం కలపడం వల్ల ఈ ప్రతి ఒక్క ముక్కకి మసాలా అనేది మనకి పట్టేస్తుంది. ఇలా మిల్మేకర్ అనేది కాస్త చప్పదనం ఉంటుంది కదా, ఈ విధంగా కలుపుకోవడం ద్వారా మనకి మసాలా అనేది ఈజీగా పట్టేస్తుంది. అయితే ఇలా ఈ మిశ్రమాన్ని అంతా ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తూ మూత పెట్టి ఒక గంట సేపు పాటు కదపకుండా రిఫ్రిజిరేటర్లో పెట్టేద్దాం. ఆ తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని రైస్ అనేది ఉడకబెట్టేసుకుందామండి. ఒక బౌల్లో ఒక కప్పుకి నేను ఒక నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ఆ తర్వాత అందులో కాస్త కళ్ళుప్పుని, అలానే కాస్త ఆయిల్, అలానే నిమ్మకాయని, ఈ మూడిటిని వేసి కాస్త బాయిల్ అయిన తర్వాత బేలీఫ్ ఉంది కదండి, బిర్యానీ ఆకు, ఆ బిర్యానీ ఆకు, అలానే ఒక దాల్చిన చెక్క, అలానే ఒక రెండు లవంగాలు, కాస్త స్టార్ పువ్వు, షాజీరా, మీ దగ్గర మసాలా ఐటమ్స్, హోల్ ఐటమ్స్ మేము ఇలా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఒకవేళ బాస్మతి రైస్ యూజ్ చేయాలనుకుంటే అది కూడా ఇలా వాష్ చేసి పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ ముందే మనం వాష్ చేసి పెట్టుకోవాలండి రైస్ని. ఆ తర్వాత మనం ఇలా మరుగుతున్న వాటర్లో ఈ రైస్ని వేసేద్దాం. ఇప్పుడైతే మనకి రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు రైస్ని ఉడకబెట్టేసుకోవాలండి. రైస్ మనకి ఇలా చక్కగా ఉడుకుతుంటుండగానే మనం బిర్యానీని ఏ ఏ పాట్లో వండుకుంటున్నామో ఒక్కసారి చూసేద్దామండి. నేను స్టెయిన్లెస్ స్టీల్ పాట్లో బిర్యానీని వండుతున్నానండి. ఇది నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా మనకి రైస్ కానీ కర్రీస్ కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎందుకంటే చాలా మందంగా ఉంటుంది గిన్నె, అంత త్వరగా మాడిపోదండి. తర్వాత మనం దమ్ పెడతాం కదండి, క్యాప్ కూడా చాలా క్లోజ్డ్ పొజిషన్లో ఉండాలి. ఇలా మనం బిర్యానీ పాట్కి సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఒక వన్ అవర్ అయిపోయింది. మరైతే ఈ చింతచిగురు మిల్ మేకర్ని ఒక్కసారి ఫ్రిడ్జ్లోంచి తీసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకోండి. మరైతే ఈ చింత చిగురులోంచి పులుపు అనేది మనకి బయటికి ఇలా మిల్ మేకర్కి చక్కగా పట్టేస్తుంది. అలానే మసాలాస్ కూడా మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకొని ఇలా ఈ పాట్లో మనం అంతా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఒకవేళ మీరు స్టెయిన్లెస్ స్టీల్లో గనక వండకపోతే గనక నార్మల్ గిన్నెని గనక యూజ్ చేస్తే మీరు ఆయిల్ కానీ నెయ్యిని కానీ గిన్నెకి అప్లై చేయండి. అలా అప్లై చేయడం వల్ల బిర్యానీ అనేది మాడకుండా వస్తుంది. మరైతే ఇది ఆల్రెడీ స్టెయిన్లెస్ స్టీల్ పాట్ కాబట్టి దీనికి అంత ప్రాబ్లం ఉండదండి. కాస్త ఇలా మొత్తం అంతా ఒక్కసారి స్ప్రెడ్ చేసేసుకుంటున్నామండి. ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేసుకుంటే మనకి అడుగు అనేది మాడకుండా వస్తుంది. ఆ తర్వాత కాస్త నెయ్యిని తీసుకుంటున్నాను, ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ అండ్ కమ్మదనం వస్తుంది. ఇలా నెయ్యిని ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే రైస్ మనకి చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన రైస్ని మనం చూడండి ఒక్కసారి ఈ విధంగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక చిల్లులు గరిటె తీసుకొని దాన్ని ఇలా ఒక్కసారి తడుతూ మనకి మొత్తం అంతా లేయర్స్ కింద వేసేసుకోవాలండి. అలా ఒక రెండు మూడు లేయర్స్ కింద వేసుకున్న తర్వాత రైస్ని ఉడకపెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని మనం ఒక టీ గ్లాస్తో తీసుకుంటున్నామండి. అంటే ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ కదా, కాస్త ఇంకా ఉడకడానికి ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలండి. లేదంటే కనుక రైస్ అనేది గట్టిగా ఉండిపోతుంది. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ఇందాక మిగిలిపోయాయి కదా, ఆ ఆనియన్స్ని వేసేసుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర, అలానే పుదీనా, మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్స్ని కూడా కాస్త స్పైసీ కావాలంటే కనుక గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకోండి. తర్వాత కాస్త సాల్ట్ని, నాకు రైస్లో కాస్త సాల్ట్ సరిపోలేదండి, అందుకనే పైన సాల్ట్ వేసుకున్నా. మూత పెట్టేసుకొని తర్వాత ఇలా మైదా పిండిని నేను కలిపి పెట్టుకున్నానండి. దీన్ని మనకి ఆవిరి అనేది బయటకు రాకుండా ఇలా క్యాప్ని గట్టిగా మూసేయాలండి. ఇలా మూసేయడం ద్వారా మనకి ఆవిరి అనేది బయటకు పోకుండా ఉంటుంది. ఇలా చక్కగా మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మూసేస్తే గనక మనకి ఆవిరి మనకి ఆ పాట్లోనే ఉండిపోతుంది. బిర్యానీ ఆవిరితో పాటు చక్కగా మంచిగా ఉడికిపోతుందండి. ఇలా మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే గనక ఈ విధంగా ఒక్కసారి సెట్ చేసేసుకోండి. మనకి dum బిరియానీ ఉడకడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ మనకి హై ఫ్లేమ్లో ఉడకాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనకి సిమ్లో ఉడకాలి. ఫస్ట్ మనకి హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టేసుకుంటాం. ఆ తర్వాత ఒక తవ్వ పెట్టుకొని అది కాస్త హీట్ అయిన తర్వాత ఆ బిర్యానీ పాట్ని తవ్వ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టేసుకుందామండి. కానీ సిమ్లో పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మనకి ఒక అరగంటలో బిర్యానీ చక్కగా ఉడికిపోతుంది. ఇలా హాఫ్ అన్ అవర్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బిర్యానీని ఒక్కసారి కలిపేసుకుంటే మనకి తినడానికి బిర్యానీ రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు మనకి ఎడ్జెస్లో ఉన్న ఈ పిండిని మొత్తం ఒక్కసారి తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మూత అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత కాస్త నెయ్యిని వేసేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది కదా. ఇందాక ఒక స్పూన్ వేసాను ఆల్రెడీ, ఇప్పుడు కూడా ఒక్కొక్క వన్ స్పూన్ వేసేసి గరిటతోటి కాస్త నెమ్మదిగా కింద నుంచి పైకి మొత్తం ఒక్కసారి కలిపేసుకోండి.
ఇలా ఒక్కసారి చింతకూర అంతా స్ప్రెడ్ అయ్యేలాగా లైట్గా నెమ్మదిగా గరిటతో పట్టుకొని ఇలా కలుపుకొని ఒక రెండు సెకండ్ల పాటు ఇలా మూత పెట్టేసుకొని ఉంచేయండి. ఆ తర్వాత మూత తీసి మీరు హ్యాపీగా ప్లేట్లోని సర్వ్ చేసుకోవచ్చండి. ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా మసాలా ఫ్లేవర్తో చింతచిగురు milmaker dum బిరియానీ రెడీ అయిపోయింది. మరైతే లేట్ చేయకుండా రెసిపీని ట్రై చేసి ఆ రెసిపీ అనేది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలానే నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.